Hi friends, welcome back to our channel Shylaja vlogs. నేను మీ శైలజ రామ్శెట్టి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను బాగున్నాను. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి ఢిల్లీ వచ్చిన నెక్స్ట్ డే అండి. మాకు ఢిల్లీ వచ్చిన నెక్స్ట్ డే రోజే ఈ విధంగా అయితే మాకు బయోమెట్రిక్ ఉంది. సరే అని చెప్పేసి బయోమెట్రిక్ కోసం అయితే ఎర్లీ మార్నింగ్ బయలుదేరాము. ఇంకా సెవెన్ వరకు ఇట్లా బయలుదేరేసామండి. ఎందుకంటే మనకు తెలియని ప్లేస్, ఫస్ట్ డే ఎక్కడ ఎలా ఏ ఏంటి అనేది ఏమీ తెలియదు. సో సరే అని చెప్పేసి ఈ విధంగా అయితే ఉదయాన్నే బయలుదేరి ముందుగా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేద్దాము అని చెప్పేసి ఈ విధంగా వస్తూ ఉంటే సీతారాం దివాన్ చాంద్ అని చెప్పేసి ఇక్కడ ఒక చిన్న చోలే భటూరే హోటల్ లాగా అయితే ఉందండి. ఎర్లీ మార్నింగే సెవెన్ ఓ క్లాక్కి ఈ విధంగా రష్ అయితే ఉంది. ఇక్కడ పార్సల్స్ పార్సల్స్ ప్యాకింగ్ చేసేస్తున్నారు. ఒక సైడ్ మనకు ఇస్తున్నారన్నమాట. చాలా చిన్నగా అంటే చాలా చిన్నగా ఉంది. దీని పేరు వచ్చేసి చోలే భటూరేనంట. చాలా బాగా అనిపించింది. ఇక్కడ క్యారెట్స్, ఆనియన్, పచ్చిమిర్చి ఈ విధంగా అయితే పెట్టి పెట్టేశారు. ఇంకా ఇవన్నీ కూడా చాలా టేస్టీగా సాఫ్ట్గా ఉండనమాట. అది నేను షార్ట్ వీడియోలో మెన్షన్ చేస్తాను. ఇక్కడ వీళ్ళు నాకు తెలిసి నైన్టీన్ ఫిఫ్టీలో మేబీ ఈ హోటల్ పెట్టారేమో, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి బోర్డ్స్ని చూస్తే నాకు అర్థమయ్యింది. ఇక సీతారాం దివాన్ చాంద్ అన్నమాట. సో చాలా టేస్టీగా ఉండండి. ఫస్ట్ డే నాకు ఈ బ్రేక్ఫాస్ట్ అయితే ఢిల్లీలో చాలా బాగా నచ్చింది. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంది. ఇంకా ఆటో పట్టుకొని మేమైతే ఈ విధంగా వస్తూ ఉన్నాము. ఇక్కడ పక్కన మనకు లెఫ్ట్ సైడ్ మేము వస్తూ ఉంటే లెఫ్ట్ సైడ్ ఇక్కడ హనుమాన్ టెంపుల్ అంటండి. చాలా పెద్దగా ఉంది, ఫుల్ క్రౌడ్ ఉంది కూడా. ఇక్కడ పార్కింగ్ అంతా కూడా అవే వెహికల్స్, అంటే అక్కడికి టెంపుల్కి వెళ్ళిన వాళ్ళవి. ఇంకా ఫైన ఫైనల్గా అయితే మేము శివాజీ స్టేడియం మెట్రో స్టేషన్ దగ్గరికి వచ్చేసాము. ఢిల్లీలో శివాజీ స్టేడియం మెట్రో స్టేషన్ అన్నమాట. మాదే ఫస్ట్ స్లాట్ అంటే మాకంటే ముందు చాలామంది ఉన్నారండి. మేము వచ్చేసరికి చాలామందిది బయోమెట్రిక్ అయిపోయి వచ్చే వాళ్ళు వస్తున్నారు. మెట్రో స్టేషన్ కూడా ఉంది కాబట్టి ఇక్కడ క్రౌడ్ అయితే చాలానే ఉంది. ఇంకా మొత్తానికి నేనైతే ఇక్కడికి వచ్చేసరికి చూడండి లైన్ ఎలా కట్టున్నారో. ఇంకా నాకు ఏమీ అర్థం కాలేదు. నేను వెళ్ళిపోయి ఆ లైన్లో నిలబడేశాను. ఇంకా తర్వాత వాళ్ళు టైం ప్రకారం పిలుస్తున్నారన్నమాట. అప్పుడు అర్థమైంది, ఓకే ఇప్పుడు ఎయిటే అవుతుంది కదా, ఇంకా నా టైం చాలా ఉంది కదా అని చెప్పేసి వెళ్ళి ఇంకా పక్కన కూర్చున్నాను. ఇంకా ఫైనల్గా మన టైం వచ్చినప్పుడైతే మన ప్రాసెస్ అంతా బయోమెట్రిక్ ప్రాసెస్ అయిపోయింది. అదంతా ఎలా చేస్తారు, ఏంటి, లోపల ఎలా ఉంది, ఎవరైనా ఢిల్లీకి స్లాట్స్ బుక్ చేసుకుంటే మాత్రం నేను క్లియర్గా తర్వాత వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అంటే ఈ బయోమెట్రిక్ లోపల ఏ విధంగా చేస్తారు ఇవన్నీ కూడా. ఎందుకంటే నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కదా, నాకు చాలా భయంగా వెళ్ళాను. నాకు అసలు లోపల ఏమీ అర్థం కాలేదండి. చాలా అంటే చాలా భయపడిపోయాను అక్కడికి వెళ్ళిన తర్వాత.
ఎందుకంటే మనతో పాటు ఎవరిని కూడా లోపలికి అలో చెయ్యరు. మనం సింగిల్గా వెళ్ళినప్పుడు అక్కడ ఎక్కడా కూడా బోర్డ్స్ ఏవి కనిపించకుండా మనం ఎటువైపు వెళ్ళాలి ఏంటి అనేది ఏమీ తెలియనప్పుడు ఎంత టెన్షన్ ఉంటుందో నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి నెక్స్ట్ వెళ్ళే వాళ్ళకి ఆ ఎక్స్పీరియన్స్ ఉండొద్దు, ఆ భయం అనేది ఉండొద్దు అని నేను అనుకుంటున్నాను. సో కాబట్టి దానికి సంబంధించిన వీడియో అయితే నేను చేసి పెడతానండి. ఇంకా మొత్తానికి మేము అక్కడి నుంచి అంటే శివాజీ స్టేడియం నుంచి ఇండియా గేట్ వరకు అయితే నడుచుకుంటూ వెళ్దాము అని చెప్పేసి బై వాక్ అయితే బయలుదేరాము. ఇంకా రోడ్ అంతా కూడా ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. అయినా కూడా మేము వెళ్తున్నటువంటి ఈ రోడ్లో అయితే మనకు ఈ విధంగా ఫుట్పాత్ అయితే ఇచ్చి పెట్టారండి. చాలా బాగుంది, పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. అంటే మనం నడుస్తున్న ఈ వే అంతా కూడా చూడండి, చక్కగా ఫుట్పాత్ ఇచ్చేసి అటువైపు పార్క్, అటువైపుగా ఇంకా ఇన్ బిల్డింగ్స్ అవి ఉన్నాయి. సో అవన్నీ కూడా గవర్నమెంట్ వాళ్ళకి సంబంధించినటువంటి ఇండ్లలాగా, క్వార్టర్స్ లాగా అలా అనిపించాయి నాకైతే. కాకపోతే ఇక్కడ నాకు ఢిల్లీలో నచ్చిన విషయం ఏంటి అంటే రోడ్డు పక్కన ఫుట్పాత్ ఏదైతే ఉందో అక్కడ చూడండి చెట్లు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయోనండి. ఏ ఒక్క చెట్టుని కూడా డిస్టర్బ్ చేయకుండా ఆ చెట్లను అలాగే వదిలేసి ఫుట్పాత్ ఏరియా అయితే ఇచ్చారు అని అనిపించింది. ఇది నాకు చాలా బాగా నచ్చిందన్నమాట ఢిల్లీలో. అంటే ఎక్కడ చూసినా చెట్లను నరికేసి రోడ్లు విస్తరణ అనే పేరుతో చెట్లను తీసేస్తూ ఉంటే ఇక్కడ మాత్రం చెట్లను అదే విధంగా పెట్టారు. ఇక్కడ చూస్తే తెలుగు వర్డ్ కనిపించి చాలా సంతోషంగా అనిపించింది. అదేనండి ఆంధ్రప్రదేశ్ భవన్. సో చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఎందుకంటే ఢిల్లీలో ఎక్కడ చూసినా సరే సూచీ బోర్డులన్నీ కూడా హిందీలోనే ఉంటాయండి, ఎక్కడా కూడా తెలుగు అనేది కనిపించదు. కాకపోతే ఆంధ్రప్రదేశ్ భవన్కి మాత్రం తెలుగు కనిపించగానే ఫుల్ ఖుషి అయిపోయింది. సో ఈ ఆంధ్రప్రదేశ్ భవన్ చుట్టూ ఈ విధంగా ఉందండి. చూడండి, ఎక్కడ చూసినా హిందీ ఇంగ్లీష్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. తెలుగు కనిపించింది అంటే ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. అంతేకాదు మన ముందో మన వెనకాలో మన పక్కకో ఎవరో ఒకరు తెలుగులో మాట్లాడుతున్నా సరే అబ్బా మన వాళ్ళు ఉన్నారు కదా ఇక్కడ, ఓకే ఢిల్లీలో కూడా మన తెలుగు వాళ్ళు ఉంటారు అనిపించింది. ఇంకా ఫైనల్గా లెవెన్ థర్టీ తర్వాత సూర్యుడైతే మెల్లమెల్లగా వస్తున్నాడండి. సూర్యుడిని మనం వీడియో తీయడం అనేది పాసిబుల్ కాదు, కానీ కనిపిస్తున్నాడు చక్కగా. ఇంకా ట్వంటీ సిక్స్ జనవరి రీసెంట్గా జరిగింది కాబట్టి ఎక్కడ చూసినా ఈ విధంగా డెకరేషన్స్ అయితే కనిపించాయి. సో అది కూడా నేను మీకు చూపిస్తున్నాను. చూడండి, సూర్యుడిని ఈ విధంగా డైరెక్ట్గా వీడియో తీయగలమా? అలా ఉన్నాయన్నమాట అక్కడ పొగమంచు. ఇప్పుడిప్పుడే సూర్యుడు మబ్బులను దాటుకొని మెల్లిమెల్లిగా బయటికి వస్తున్నాడు. ఇంకా మేము కూడా ఇండియా గేట్ వరకు అయితే వచ్చేసాము. ఇక్కడికి రాగానే ఏదో ఒక మంచి మ్యూజిక్ అయితే మాకు వినిపిస్తుందండి. అయితే మాకు ఫై ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏ ఏ ఏ ఏ ప్లేసెస్ చూడాలి ఏంటి అనేది ఎంత గూగుల్లో సెర్చ్ చేసినా ఈ ప్లేస్ అయితే అసలు ఐడియా లేదన్నమాట.
ఇది చాలా బాగా అనిపించింది నాకు. సో వార్ మెమోరియల్ అనమాట, నేషనల్ వార్ మెమోరియల్ అని చెప్పేసి ఈ విధంగా ఉంది. ఇంకా మ్యూజిక్ వినిపిస్తూ ఉంటే ఎక్కడి నుంచో మ్యూజిక్ అయితే వస్తుంది అని సారే జహాసే అచ్చా అని వస్తుందన్నమాట. సో ఇది ఎక్కడి నుంచో వస్తుంది, ఫస్ట్ మనం దాన్ని చూడాలి అనే ఉద్దేశంతో కొద్దిగా లెఫ్ట్ సైడ్ తిరిగేసరికి మాకు ఇక్కడ ఈ మెమోరియల్ కనిపించగానే వెంటనే లోపలికైతే వచ్చేసామండి. ఇక్కడ కూడా సెక్యూరిటీ అంతా ఉంటుంది, ఫుల్గా చెక్ చేస్తారు. మన బ్యాగ్లో ఎలాంటి ఫుడ్ ఐటమ్ కానీ ఏదైనా ఉంటే తినొద్దు అని స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తారండి. ఇక్కడ చూడండి, ఇక్కడైతే మనకు ఆ జ్యోతి వెలుగుతూ ఉందన్నమాట. అమరవీరుల స్తూపము ప్లస్ జ్యోతి. సో చాలా బాగా అనిపించిందండి. సరే అని చెప్పేసి ఇక్కడ నుంచి దూరం నుంచి తీయడము ఎందుకు అని చెప్పేసి మెల్లిగా కిందికి దిగి అదంతా చూద్దాము అని చెప్పేసి మెల్లిగా మేమైతే ముందుకు సాగుతూ ఉన్నాము. కాకపోతే ఇలాంటి ఒక మంచి ప్లేసెస్కి ఇలా వస్తాను అని నిజంగానండి నేను కలలో కూడా అనుకోలేదు. కాకపోతే ఎక్కడో తెలంగాణలో ఉన్న నేను ఈ విధంగా పైన మన ఇండియా మ్యాప్లో పైన ఢిల్లీ, అది నిజంగా అంతవరకు నేను వెళ్తాను అని ఎప్పుడు కూడా అనుకోలేదు. కానీ ఇక్కడి వరకు వచ్చి ఈ విధంగా వీడియో షూట్ చేసి మీతో పంచుకుంటుంటే చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా కిందికి వస్తే ఈ విధంగా అయితే ఇవన్నీ ఉన్నాయండి చిత్రాలు. సో వాటి కింద ఈ విధంగా రాసి పెట్టారన్నమాట. అంటే ఏ సంవత్సరంలో ఎలాంటి యుద్ధం జరిగింది, అక్కడ అమరవీరులు ఎవరైతే ఉన్నారో ఎలా వాళ్ళు సైన్య శత్రువులతో పోరాడి వాళ్ళు అమరవీరులుగా మరణాన్ని పొందారు అనే దానికి సంబంధించి ఇక్కడ ఇంగ్లీష్లో హిందీలో అయితే మెన్షన్ చేశారన్నమాట. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క వారికి సంబంధించి ఆ విధంగా చిత్రాలు ఇస్తూ దాని కింద మళ్ళీ ఇంగ్లీష్లో హిందీలో మెన్షన్ చేయడం జరిగిందన్నమాట. సో ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి చాలా బాగా అనిపించిందండి. నిజంగా అసలుకి ఒక్కొక్కరు ఎంత మన మన కోసం మన దేశం కోసం ఎంతగా వాళ్ళు పాటుపడుతున్నారు, వాళ్ళు ఎంతగా వాళ్ళ ప్రాణాలని మన కోసం అర్పిస్తున్నారు అనేది మాత్రం ఇక్కడ ఈ చిత్రాలను చూసినప్పుడు అది చదువుతున్నప్పుడు అయితే చాలా బాగా అసలు నిజంగా వీళ్ళు లేకపోతే మనం ఏమైపోతామో అన్నంత అనిపించిందన్నమాట నాకు. ఒక్కసారిగా రోమాలన్నీ నిక్కబుడుచుకున్నట్టుగా అనిపించాయి. ఇంకా ఈ విధంగా చూస్తూ చూస్తూ ఇలా అయితే ముందుకు సాగుతూ ఉన్నాము. ఎంత పీస్ఫుల్గా ఉంది అంటే నిజంగానండి ఇంత పెద్ద విశాలమైనటువంటి ప్రదేశంలో మనం మాట్లాడే సౌండ్ కంటే ఆ మ్యూజిక్ మనల్ని ఎంత బాగా ఆకట్టుకుంటుందో చెప్పలేనండి. చూడండి ఇక్కడ ఈ నాలుగు సింహాలు ఇది కనిపించింది. సో బారికేడ్స్ కింద కూడా ఇవి కనిపిస్తే నాకు అదొక మంచి మూమెంట్ లాగా అనిపించి అది కూడా నేను వీడియోలో తీసి చూపిస్తున్నానన్నమాట. నిజంగా అండి, నిజంగా దేశానికి సైనికులు లేకపోతే నిజంగా మనమంతా ఈ ప్రశాంతంగా ఉండేవాళ్ళమైతే కాదు అనిపించింది ఇక్కడికి వచ్చిన తర్వాత. ఎప్పుడు మనం టీవీలో చూడడము, సైనికుల గురించి వినడమే తప్ప ఇలా ఇదంతా చూస్తూ ఉంటే నిజంగా చాలా గ్రేట్గా అనిపించింది. ఇంకా మొత్తం బయటికి వచ్చిన తర్వాత ఈ విధంగా ఇటుకల్లాగా పెట్టారు కదండి ఈ డిజైన్ పైన ప్రతి ఒక్క వీరుడి పేరు, వాళ్ళ యొక్క బ్యాచ్ నెంబర్ ఆ విధంగా మెన్షన్ చేశారన్నమాట. మొత్తం పొడుగ్గా ఉందండి ఇది, ఓన్లీ ఏదో చిన్న గోడలాగా కాదు. చూడండి అక్కడ కనిపిస్తుంది కూడా అదంతా అదే అన్నమాట.
ఇంకా దగ్గరికైతే వెళ్ళనివ్వలేదు వాళ్ళు. కొంచెం ఈ వీడియో తీస్తూ ఉంటేనే అక్కడ సెక్యూరిటీ వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఉండొద్దు వెళ్ళిపోండి అని చెప్పేశారు. సో సరే అని నాకు ఎంతవరకు వీలైందో అంతవరకైతే వీడియో అయితే తీసి మీ అందరితో పంచుకోవాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో నేను ఎక్కడైనా సరేనండి నేను ఎంజాయ్ చేయడం కంటే కూడా వీడియోస్కి ఎక్కువ ఇంపార్టెంట్ అయితే ఇచ్చాను. ఎందుకంటే మనకు పర్సనల్గా కెమెరామ్యాన్ అలా ఎవ్వరూ లేరండి, నేను సొంతంగా తీసుకున్న వీడియో. ఇంకా బయటికి రాగానే ఈ విధంగా డిజిటల్ శ్రద్ధాంజలి అని ఉంది. సరే అని చెప్పేసి ఇక్కడ డిజిటల్లో మేము శ్రద్ధాంజలి ఘటిద్దాము అని చెప్పేసి ఎవరినైనా ఒకరిని మనము సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఒక సైనికుడిని సెలెక్ట్ చేసుకొని అక్కడ ఏదో సంథింగ్ వస్తున్నాయండి, వాటిని బట్టి మనము పో అంటే అంతా కూడా స్మార్ట్ లాగా స్మార్ట్ ఫోన్ ఎలా యూజ్ చేస్తారో సేమ్ అలాగే చేస్తే అక్కడ డిజిటల్లో ఆటోమేటిక్గా శ్రద్ధాంజలి అనేది వెళ్ళిపోతుంది వాళ్ళకి. సో ఈ విధంగా మొత్తానికి బయటికి వచ్చేసామండి. బయటికి వచ్చి ఇండియా గేట్ దగ్గరికి వెళ్దాము అని చూస్తే స్టూడెంట్స్ చాలామంది కూడా ఈ వార్ మెమోరియల్ దగ్గరికి ఈ విధంగా వస్తూ ఉన్నారు వాళ్ళంతా కూడా. సరే అని చెప్పేసి ఆగి అది కూడా వీడియో తీశాను. ఎందుకంటే ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ నేను అబ్జర్వ్ చేసినంత వరకు స్టూడెంట్స్ని స్పెషల్గా ఈ గేట్ దగ్గరికి కానివ్వండి, లేదంటే వార్ మెమోరియల్ దగ్గరికి ఇలా తీసుకురావడము, రాష్ట్రపతి భవన్ దగ్గరికి తీసుకురావడము, ఇవన్నీ కూడా చాలా బాగా అనిపించినాయి నాకు. సో అందుకని నేను అది వీడియోలో తీశాను. ఇక్కడైతే సుభాష్ చంద్రబోస్ది ఈ విధంగా స్టాచ్యూ అయితే ఉందండి. ఇండియా గేట్కి సెంటర్లో అలా కనిపిస్తూ ఉంటుంది మనకు. అది కూడా మస్తు మంచిగా అనిపించింది నాకు. నిజంగా ఎంత బాగున్నాయి కదా, మనం చూడాల్సిన ప్లేసెస్ చాలా ఉన్నాయి కదా అనిపించింది. అంటే ఇక్కడ పెద్దగా మనం ఏం చేయడానికి ఉండకపోవచ్చు, కానీ చూస్తుంటే ఆ ఒక ఏమంటారంటే ఒక మెమరీ అనేది మనకు ఎప్పటికీ లైఫ్ లాంగ్ ఉండిపోతుంది. సో నాకైతే చాలా బాగా అనిపించింది. నేను కలలో కూడా తీరని కోరికలు అనుకున్నవన్నీ కూడా ఈ విధంగా ఈ సమయంలో ఇలా తీరుతూ ఉంటే నిజంగా నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. నిజంగా నా లైఫ్ ఇంతేనేమో, నేను ఇలా ఇలాగే బతుకుతానేమో అని అనుకున్న టైంలో ఇలా సడన్గా నా ఒక చేంజెస్ అనేవి కనిపిస్తూ ఉంటే నిజంగా నాకు చాలా ప్రౌడ్ మూమెంట్గా అయితే అనిపించింది. సో అది నిజంగా ఎలా ఎక్స్ ఎక్స్ప్రెస్ చేయాలో కూడా నాకైతే తెలియట్లేదు. మొత్తానికి ఇక్కడ ఇవన్నీ తీసుకొని చూడండి, సెల్ఫీ వీడియోసే తీసుకున్నా నేను, ఎందుకంటే నేను చూడాలి మీరు చూడాలన్నమాట. అలా ఉందన్నమాట అలా అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ అంతా కూడా. అంటే నేను ఓన్లీ ఏదో వీడియో తీసేస్తే నేను వీడియోని మాత్రమే చూడగలుగుతున్నాను తప్ప నేను దాన్ని ఎంజాయ్ చేయలేకపోతున్నాను. సో అందుకని ఈ విధంగా అయితే ప్రతి ఒక్కటి వీడియో తీస్తూ మీతో పంచుకోవాలనేది నా యొక్క ఉద్దేశము. మీరు ఎప్పుడైనా ఢిల్లీకి వెళ్తే గనక ఇవి ఏవి కూడా మిస్ చేయకండి. ఇక్కడ గేట్ వరకు వచ్చింది, ఇండియా గేట్ వరకు వచ్చిన తర్వాత మీరు వార్ మెమోరియల్కి ఖచ్చితంగా వెళ్ళండి. అక్కడికి రాగానే ఒక మంచి వైబ్, ఆ మ్యూజిక్ వస్తుంది చూడండి, అది మిమ్మల్ని అట్రాక్ట్ చేసేస్తుంది అన్నమాట.
సో చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరైతే ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి. ఇంకా అక్కడి నుంచి బయలుదేరాము, ఎందుకంటే బాగా ఆకలి అవుతుందండి. అక్కడ హోటల్స్కి ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది మాకు ఫస్ట్ డే అయితే అర్థం కాలేదు. సో కాబట్టి ఇక్కడ గురుద్వార్ అనే ఉంది, సిక్స్ వాళ్ళ టెంపుల్. సో అక్కడ లంగర్ ఉంటుంది కదా, అక్కడ తిందాము అని చెప్పేసి ఈ విధంగా సబ్వేలో వచ్చేసామన్నమాట. ఇక్కడ సబ్వేస్ ఎక్కువగా ఉంటాయి రోడ్ క్రాస్ చేయడానికి. అక్కడ నుంచి మేము ఇక్కడికి వచ్చేసాము సబ్వేలో. సో ఇక్కడ నుంచి మనం ముందు కనిపిస్తుంది మనకు టెంపుల్, గురుద్వార్ టెంపుల్. ఇక్కడికి వెళ్తే ఇంకా మనకు మనము టెంపుల్ని చూసినట్టుగా ఉంటుంది, దైవ దర్శనము అవుతుంది, అదేవిధంగా మన లంచ్ కూడా అయిపోతుందండి. వాళ్ళు లంగర్లో మంచి ఫుడ్ అయితే పెడతారు. సో అని చెప్పేసి మేము ఆకలి అవుతుంది అని ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఇక్కడికి రాగానే మంచిగా ఇక్కడ కూడా ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉందన్నమాట. సో సరే చూద్దాము అని చెప్పేసి వస్తే ఇక్కడ షూస్, చెప్పులు ఇలా పెట్టుకోవడానికి కౌంటర్స్ ఉన్నాయి. అక్కడ మనం ఇప్పి ఇస్తే వాళ్ళు ఏ మాత్రం ఫీల్ అవ్వకుండా తీసుకొని బ్యాగ్లో పెట్టుకుంటున్నారండి. మనం వేరే వాళ్ళ చెప్పులు అయితే ముట్టుకోము. ఇంకా మేము దర్శనానికి వెళ్ళి వచ్చి లంగర్లో మా భోజనం కూడా అయిపోయింది. రెండు రోటీస్, బఠానీ కర్రీ, ఒక పప్పు, ఒక స్వీట్ ఇచ్చారు. సో చాలా బాగుంది. తిని వచ్చి ఇక్కడ కూర్చొని వీడియో తీస్తున్నానండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ దీని కంటిన్యూషన్ కలుద్దాం. బాయ్.